వడ్డెర హక్కుల సాధన కోసం కనీ విని ఎరుగని రీతిలో ఫిబ్రవరి 25న వడ్డెర యువగర్జన సదస్సు నిర్వహిస్తున్నట్లు వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ల వెంకట్ వెల్లడించారు. వడ్డెర సంఘ నాయకులతో కలిసి అరండల్పేటలోని తన కార్యాలయంలో యువగర్జన పోస్టర్ని వెంకట్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వెంకట్ మాట్లాడుతూ Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా యువగర్జన జరుగుతోందని, తమ సామాజిక వర్గ సమస్యలపై ఈ సదస్సులో చర్చించి భవిష్యత్తు కార్యాచరణని రూపొందిస్తామని చెప్పారు. అదేవిధంగా ఏ పార్టీ అయితే వడ్డెరికి సముచిత స్థానాన్ని కల్పిస్తుందో ఆ పార్టీకి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. సంఘ నాయకులు సాంబయ్య, నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వడ్డెర వర్ధిల్లాలి, వడ్డెర ఐక్యత.
జై వడ్డెర, జై వడ్డెర, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత.
రాజధాని ప్రాంతమైన Guntur నగరంలో శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వడ్డెర యువగర్జన కనీ విని ఎరగని రీతిలో ఆ సభని తలపెట్టి ఈ రోజున Guntur వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ జరపడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తూ ఉన్నామంటే, రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్న వడ్డెరల్ని ఈ రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంక్గా వాడుకొని మమ్మల్ని కేవలం చిన్న చిన్న పదవులు ఇచ్చి పప్పు బేలాలు పెట్టి మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కుతున్న ఈ రాజకీయ పార్టీలకి మా వడ్డెర సత్తా ఏంటో తెలియజేసే విధంగా రానున్న రోజుల్లో వడ్డెరలందరినీ ఒక దాడి మీద తీసుకొచ్చి రాజకీయ పార్టీలు మాకు సీట్లు ఇస్తేనే మా ఓట్లు మీకు వేస్తామనే నినాదంతో వడ్డెర యువగర్జన ఫిబ్రవరి 25 Guntur నగరంలో కన్నీ విని ఎరగని రీతిలో ఆ సభని వడ్డెర యువగర్జన చేపట్టబోతా ఉన్నాం. తద్వారా మా వడ్డేల సత్తా ఏంటో ఈ రాజకీయ పార్టీలకు చూపించి మా హక్కు, మాకు రాజకీయంగా రావాల్సిన హక్కులు కానీ, మైనింగ్లో మాకు రావాల్సిన హక్కులు కానీ, అదేవిధంగా కార్పొరేషన్లో మాకు నిధులు రావాల్సిన హక్కులు కానీ, కార్పొరేషన్ నిధుల గురించి కానీ అన్ని విషయాలు కూడా మేము ఆ సభలో మాట్లాడి మా వడ్డెల సత్తా ఏందో ఈ రాజకీయ పార్టీకి చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.